ఏలూరు పీఠ కాపరి, విశాఖ అగ్రపీఠ అపోస్తలిక పాలనాధికారి మహాగణ పొలిమేర జయరావు పీఠాధిపతులు 32వ గురుత్వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఘనంగా వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా జేవియర్ నగర్లోని క్యాథడ్రల్ చర్చ్ ఆవరణలో ఈ వేడుకలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. తొలుత కార్యక్రమానికి విచ్చేసిన బిషప్ పొలిమేర జయరావుకు విశ్వాసులు, ఫాదర్లు అత్యంత ఘన స్వాగతం పలికారు. అలాగే పలువురు గురువులతో ఘనంగా దివ్య బలి పూజను సమర్పించారు. పూజ అనంతరం పలువురు గురువులు, మతకన్యలు, విశ్వాసుల సమక్షంలో ఘనంగా పీఠాధిపతులను సన్మానించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి కారుమూరి, దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి, ఏలూరు వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ తదితర ప్రముఖులు హాజరై బిషప్కు గురుత్వాభిషేక శుభాకాంక్షలు తెలిపారు. ఈ దైవారాధనలో పెద్ద ఎత్తున గురువులు, కన్యాస్త్రీలు, మతవాసులు, దైవ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పూజ అనంతరం గురువులు, మతవాసులు, దైవ ప్రజలు ఘనంగా పీఠాధిపతులను సత్కరించేశారు. విచ్చేసిన ప్రజలందరికీ భోజన సదుపాయాలను ఏర్పాటు చేశారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు పీఠాధిపతులు పలు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్పంచుకున్నారు. ఈ కార్యక్రమం vicar general Father Bala, chancellor Father Babu George, విచారణకర్తలు father Michael, నేత్రాసన కోశాధికారి Father Bedampudi Raju, dental college correspondent Father Moses, Jalapudi విచారణకర్తలు, దెందులూరు విచారణకర్తలు ఫాదర్ అమన్ రాజు, సెక్రటరీలు ఫాదర్ స్టీఫెన్, ఫాదర్ స్టీవెన్ పలువురు గురువుల పర్యవేక్షణలో ఆధ్యాత్మికంగా ఘనంగా జరిగింది.
శ్రీ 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 పొలిమేర జయరావు తండ్రి గారిని ఆకాంక్షలను, సన్మానములను అందుకోవలసిందిగా మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను.
ఇది ఈ విధమున ఇవి మా కొరకు మీ కుమారుడగు యేసు క్రీస్తు. ఏలయన ఇది మీ కొరకు మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలయన ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారపోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
మీ పవిత్ర శ్రీ సభ యొక్క కానుకను ప్రీతితో వీక్షింప బ్రతిమాలు కొనుచున్నాము. తన మరణము ద్వారా మమ్ము మీతో సైక్యపరచిన మీ కుమారుని బలిని స్వీకరింపుము.